ఎస్టీలపై దాడులు ఆపాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నాయకులు బుజ్జుల లక్ష్మణ్ డిమాండ్ చేశారు అనంతపురం జిల్లా కోడేరు మండలం జయపురం గ్రామానికి చెందిన ఎరికల లక్ష్మీదేవిపై అదే గ్రామానికి చెందిన బోయమర్రిస్వామి కుటుంబ సభ్యులు విచక్షణ రహితంగా దాడి చేశారని బుజ్జుల లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు ఈ మేరకు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు బోయమర్రిస్వామి దాదాపుగా తొమ్మిది లక్షల రూపాయలు అప్పు ఉన్నారని ఎరికల లక్ష్మీదేవి తెలిపారు ఈ నేపథ్యంలో అప్పు అడగడానికి వెళ్లిన తనపై తన కుటుంబ సభ్యులపై పలుమార్లు మర్రిస్వామి కుటుంబ సభ్యులు దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు కూడేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సిఐ శివరాముడు పట్టించుకోవడం లేదని ఆరోపించారు దీంతో జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు దాడి చేసిన వారిపై తగు చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని ఎరికల లక్ష్మీదేవి డిమాండ్ చేశారు కుడేరు మండలము నా పేరు లక్ష్మీదేవి నేను మరస్వామి మరుస్వామి నన్ను ముందర పెట్టుకొని డబ్బులు ఇప్పించుకొని నన్ను ఇట్లా ఎందుకు బద్దలు చెప్తున్నావు అంశం మామకి ఇచ్చిరా నన్ను నీ ఇది చేయద్దని చెప్పి అడిగిన ఏ ఎరుకిల్లంజా డబ్బులు ఇచ్చేదే లేదు నీ చెల్లెలకి నీకు ఏమన్నా చేసుకోకూడి అని ఆ రోజు కొట్టినారు నన్ను ఎప్పుడు అంటే ఆరో తేదీ సాయంకాలం ఏడు గంటలప్పుడు కొట్టినారు కొడితే పోయి సీఐకి కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఇస్తే సార్ ఒక రోజు కూడా పిలిపించింది లేదు మేమీ మాట్లాడింది లేదు దాని గురించి మళ్ళీ ఇరవై నాలుగో తేదీ సంతకాలు ఏ మాత్రం తీసినారు ఏం చేస్తున్నారు మమ్మల్ని ఈ టిఫిన్ అని రాళ్ళతో ఇసిరి ఇంట్లో పోయి వాకి వేసుకున్నా ఇడిచిపెట్టానని మా మళ్ళా నిన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము ఇరవై ఐదో తేదీ ఇస్తే రమ్మన్నాడు కానీ చేసారు ఏమన్నా వేసుకోపోండి పోయి అని విన్న ఏమన్నా వేసుకోపోండి బయటికి పోయి మీరు అని అన్నాడు నిన్న ఆ భోజనంలో మరుస్వామి సుకన్యమ్మ భార్య కూతురు బిడ్డ ఆ తమ్ముడు ఐదు మంది ఆరో తేదీ అట్లా చేసినారు మళ్ళీ ఇరవై నాలుగో తేదీ సంగప్ప సంగప్ప పెండ్లాము వాళ్ళిద్దరు చేస్తున్నారు ఆయన ఆరు లక్షల చిల్లరి ఇవాళ్ళ ఎవరు అంటే మరసమ్మని ఆయన ఈయన వచ్చి మూడు లక్షలు ఇవ్వాల నోటి రాసి ఇచ్చినారు నేను ఇప్పించినాను సార్ నాకు కాదు మా చెల్లెలతో ఇప్పించిన పేరు లంజ ఎరికి లంజ నీ దిక్కుంతో చెప్పుకోబో ఏం ఏం కుమార్ స్టేట్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను మరి ఈ నెలలో ఆరవ తేదీన ఇరుకుల లక్ష్మీదేవి మీద కూడేరు మండలం జయపురంలో బోయ కోసం ఎరిస్వామి వారి బందోబస్తులు దాడి చేయడం జరిగింది ఒక డబ్బుని వాళ్ళు కూచిపడి ఇప్పించిన విషయంలో వాళ్ళు అడుగుతున్నప్పటికీ కూడా ఏమాత్రం దాన్ని కేర్ చేయకోకుండా దాడులు గురి చేస్తున్నారు నిన్నటి కింద ఇరవై నాలుగో తారీఖు కూడా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది ఈ తరుణంలో వాళ్ళు కూడేరు మండలం పోలీసుల్లో కంప్లైంట్ ఇస్తే సీఏ గారు బోయ శ్రీరాములు గారు శ్రీరాములు గారు గతంలో టౌన్ కూడా పనిచేసి వెళ్ళారు వారైతే ఆ కేసుని చూడటం కాదు కదా కేవలం కాగితాన్ని కూడా చూడంగా ఇష్టపడడం లేదు మరి ఎందుకు ఆ విషయం సార్ వారే తెలియచేయాలి మరి ఎన్నిసార్లు స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా కంప్లైంట్ రిజిస్ట్ చేయడం లేదు మనకున్న యాక్ట్ ప్రకారం ఏదైతే మనం చూస్తున్నామో ఎస్సీ ఎస్టీలు ఏదో కంప్లైంట్ ఇస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళకి రిమాండ్ తరలించాలి ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా దీనిలో జోక్యం చేసుకొని ఎస్సీ ఎస్టీ కేసుల్లో మీరు జపం చేయకండి వెంటనే యాక్షన్ తీసుకొని చెప్పినప్పుడు కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు మరి ప్రభుత్వాలు ఏర్పడినప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఈ దాడులు ఎక్కువ జరిగిపోతున్నాయి ఎస్టీల మీద కాడి ఈ తరుణంలో మేము ఏఎస్పి గారు కలిసి మా యొక్క వినపాన్ని విలువ చేశాం సార్ డిఎస్పి గారికి రాశారు గుండెలు డీఎస్పి గారికి సార్ కూడా వాళ్ళు పిలిపించి దీని మీద చెప్పారు మాకు కంపల్సరీ కేసు కావాలి వీళ్ళకి న్యాయం జరగాలని కూడా ఎన్టీఎఫ్ పోలీసులు తెలియజేస్తున్నాం